లేదనుకో, వాళ్ళు తాగుబోతులతో నువ్వు తిరిగావనుకో, మీరు గమనించాలా, నువ్వు నీతిమంతుడివే, నువ్వు యథార్థవంతుడివే. ఈ తాగుబోతులతోని తిరుగుబోతులతోని ఈ లోకానుసారంగా నువ్వు వాళ్ళతో సావాసం గడిపేవా, వాళ్ళు చేష్టాలు నీకు వచ్చేస్తాయి. 6 నెలలు వాళ్ళ సవాసం ఉంటే 6 హీరో అయిపోతారంట. అందుకని దేవుడు ఈ మందిరాన్ని ఎందుకు ఇచ్చాడు? లోకం వేరు, దేవుని మందిరం వేరు, దేవుని సంఘం వేరు. లోకంలో వారు లోకంలో జీవిస్తారు. దేవుని సంఘములో పరిశుద్ధుల సావాసముతో నువ్వు కూడినప్పుడు ఆ పరిశుద్ధమైన మాటలే నీలోకి వస్తాయి, పరిశుద్ధమైన సత్యమే నీలోకి వస్తుంది. పరిశుద్ధాత్ముడు ఈ సత్యాన్ని దేవుడు.